నుంచి కూడా ఇవాళ ఒక 100 కోట్లు మనం బడ్జెట్లో పెట్టుకున్నాం. వాళ్ళ సంక్షేమం కూడా చూడాలి, వాళ్ళతో మనతో పాటు వాళ్ళు మనకు కూడా బతకాలి. కులం మతం లేదు, ఆర్థికంగా ఎవరు వెనుకబడి ఉన్నారో వాళ్ళందరూ పైకి రావాలి. అందరు కూడా విశ్వకర్మలను పంచకర్మ కాచరోళ్ళ పనే పోయింది పాపం. అవేంటి మన ఆ జ్యువెలరీ షాపులు వచ్చిన తర్వాత ఎటువంటి వాడు ఆడికే పోతుండే తప్ప కానీ మన అవతల దగ్గరికి వాళ్ళు పోతారు. వాళ్ళు ఇప్పుడు ఆగమైపోయినారు. కంచర్వాన్ల పని లేదు, ఇప్పుడు ఇత్తడి బిందె వాడు వాడతలేడు. ఆ ఇత్తడి బిందెనప్పుడు వాడు కళాయి పోసుడు వస్తుండే, వాడు బతుకుతుండే. ఇత్తడి పోయింది, బిందె పోయింది, కళాయి పోయింది, వీళ్ళు లేడినా వాళ్ళు లేడు. కాబట్టి వాళ్ళని చదువుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ప్రత్యేకమైన ఫ్యాక్టరీ పెట్టన్నా పరిణామం ఏంది, మంచి ఏంది, చెడ్డ ఏంది, అది చదువుకోవాలి. రకరకాలుగా మనకు ఉన్నటువంటి కులాలు ఆంధ్రప్రదేశ్లో మనం చూడలే, వాళ్ళు చూడలే. ఇలా మన సొంత రాష్ట్రం మనం అయినాం. అయినప్పుడు మనకు ఏ వృత్తులు ఉన్నాయి, ఏ కులాలు ఉన్నాయి, ఎవరు ఎట్లా ఉన్నారు మొత్తం నిన్న రాజేంద్ర గారికి కూడా నేను చెప్పిన, వీళ్ళందరినీ కూడా పిలుచుకుంటూ కూర్చోబెట్టి మాట్లాడుకుంటూ మనకంటే ఎక్కువ వాళ్ళకి.